నా పేరు ఆలేటి కృష్ణ అండి, మా తిన్నింటారు. బట్ ఏంటంటే ఈరోజు నాయి బ్రాహ్మణ సంఘం తరపున ఖమ్మంలో గొంతెత్తి పోరాటానికి ముందడుగేసిన మా జగదీష్ అన్నకి మేమందరం ఎప్పుడు ముందడుగేసి ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకున్నాం. కానీ ఏంటంటే ఈరోజు ఖమ్మంలో అన్ని బడుగు బలహీన వర్గాలకి ఏదైతే ఒక నిబంధన ఉందో మా కమ్యూనిటీకి కూడా, మా నాయ బ్రాహ్మణ్స్ కూడా ప్రతి ఒక్క దాంట్లో ఎలాంటి వర్గీకరణ జరుగుతుందో అదే వర్గీకరణ ప్రతి ఒక్క నాయి బ్రాహ్మణ కుటుంబానికి బీద సాదా అన్ని వాటికి మాకు అనుకూలంగా ప్రభుత్వం కూడా వ్యవహరించాలి. బట్ మేము ప్రభుత్వానికి కూడా ఆ విధంగా సపోర్ట్ చేస్తాం. బట్ మా దాంట్లో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు వృత్తిపరంగా షాపులు పెట్టలేక, డబ్బు లేక, ఒక వృత్తిపరంగా రోజు 50 రూపాయలు రూపాయలు పని చేసుకుంటూ ఉన్న వాళ్ళకి వాళ్ళ గుర్తింపు ఉంచి మా జగదీష్ అన్న ఇప్పుడు మేము ఏకగ్రీవం ఎన్నిక చేసుకున్నాం కాబట్టి వాళ్ళు గుర్తించి వాళ్ళకి లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏదో పల్లెటూరు నుంచి వచ్చి ఇక్కడ బజారానికి వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం ప్రభుత్వం తరపున ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఒక రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కరికి సహకరించి వాళ్ళని ఈ ఖమ్మంలో ఒక ఉపాధి కల్పన కల్పించాలని మా జగదీశ్ అన్నని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. కానీ దీనికి గొంతెత్తి పోరాటానికి మా జగదీశ్ అన్న ముందుండాలి, పోరాడాలి, ఆయన వెనక మేము సపోర్ట్ చేయాలి 100%. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క కులానికి ఒక వర్గీకరణ ఉంది కాబట్టి మా నాయి బ్రాహ్మణ కుటుంబం అనేది ప్రతి ఒక్కళ్ళకి అనుకూలంగా అనుబంధంగా ఉండే కుటుంబం. అది ఏదైనా మంచి అయినా చెడు అయినా ప్రతి ఒక్క దానికి మేము ముందడుగు నడిపించేది మా నాయి బ్రాహ్మణ కుటుంబం. కనుక మా కుటుంబానికి ప్రతి ఒక్కళ్ళు, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, మా యందు దయుంచి మా నాయి బ్రాహ్మణ కుటుంబం మీద కొంచెమైనా దయచేసి లేని వాళ్ళని ఎవరైతే ఉన్నారో 100% వాళ్ళని గుర్తించి వాళ్ళకు ఒక ఉపాధి కల్పన కల్పించాలని మా నాయి బ్రాహ్మణ సంఘం తరపున, మా జగదీశ్ అన్న తరపున మేము 100% కోరుకుంటున్నాం. ఇది మాత్రం జరగాలి, అది మా జగదీశ్ అన్న జరిపిస్తాడు అని మా నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. కానీ దీనికి మా జగదీశ్ అన్న ప్రతి ఒక్క దానికి ముందడుగేసి మేమైతే ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం కాబట్టి మేము కూడా అన్నని ముందడుగు ఏ విషయం అయినా దేనికైనా అది బీదవాళ్ళైనా సాదవాళ్ళైనా ముందడుగేసి మేము జగదీశ్ అన్న నడిపించుకుంటూ మా యొక్క రావాల్సిన ఏదైతుందో ప్రభుత్వం నుంచి దాన్ని మేము అనుక్షణం పోరాడుతూ అది మేము రప్పించుకోగలుగుతాం. అది మా నాయి బ్రాహ్మణుల యొక్క హక్కు, అది మేము కాపాడుకోవాలి. దానికి మా జగదీశ్ అన్న ముందు నడిపించాలని మేము కోరుకుంటున్నాం. జై నాయి బ్రాహ్మణ, జై నాయి బ్రాహ్మణ.
జై నాయి.
ఏంది నువ్వు ఫోటో తెస్తున్నావా? సంతోషంగా పాల్గొని ఈ విజయ ఈ సభ ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి, జయప్రదం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసినందుకు నా సంఘులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే, సంఘానికి నా వంతుగా
వాళ్ళకైనా సమస్యలు వస్తే తెలియజేయడం మనం ఫోన్ నెంబర్ హెల్ప్ లైన్ ఇచ్చాం. Help line number.
ఈరోజు ఖమ్మం నగరంలో ఘనంగా ప్రమాణ స్వీకారం సంఘ సభ్యులందరూ కలిసి నాయి బ్రాహ్మణ నా కుల బంధువులు, తోటి మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు అందరూ, నా బంధుమిత్రులు అందరూ కలిసి ఈ విజయాన్ని జయప్రదం చేసినందుకు నా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విధంగానే ముందుకెళ్ళాలని, నా కుల బంధువుల్ని ఇదే విధంగా నాకు సహకరించాలని, నేను వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ సహాయ సహకారాల్లో కష్టాలలో ముందుంటానని, వాళ్ళకి తోడ్పాటు అందిస్తానని, నేను మొదటగా నేను అనుకున్న సంఘ సభ్యుడికి ప్రతి ఐడి కార్డు ఇద్దామని అనుకున్నాం. ఐడి కార్డు కూడా కొట్టించడం జరిగింది. ప్రతి సంఘ సభ్యుడికి ఒకరోజు సభ పెట్టుకొని సంఘ సభ్యుడికి కూడా ఐడి కార్డు చేరుతుంది. ఆల్రెడీ 500 కార్డు కొట్టించినాం. మిగతా కొన్ని కార్డు కొంతమంది సభ్యులకి తీయలేదు. అవన్నీ రాగానే ఐడి కార్డులు అన్నీ ఫిలప్ కాగానే ప్రతి సంఘ సభ్యుడికి ఐడి కార్డులు ఇస్తాం. అట్లనే ఆంధ్రాలో ఒక జీవో వచ్చింది, కులాన్ని దూషించినట్లయితే దాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు అని ఆంధ్రాలో జీవో వచ్చి, అదే జీవో తెలంగాణలో కూడా రావాలని మా తరపున నగర కమిటీ నుంచి పోరాటం చేస్తాం. అట్లనే సంఘ సభ్యులకి ఏదైనా రేషన్ కార్డు పర్పస్లో కానీ, ఇళ్ళ జన ఇక్కడ నుంచి పొరుగురు నుంచి వచ్చి నివాసం ఉంటున్నారు, వాళ్ళకి నివాసం ఇల్లు లేవు. వాళ్ళందరూ గవర్నమెంట్కి ఆ విషయాన్ని తెలియజేసి మా నగర కమిటీ తరపున పోరాటం మా సంఘీయులందరం కలిసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఈ విధంగా ముందుకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆ సమస్య కోసం ఒక హెల్ప్ లైన్ నెంబర్ని పెట్టినాం. ఆ నెంబర్ మొబైల్ నెంబరు, దాని ప్రతి సమస్య దాన్ని తెలియజేయచ్చు ఆ నెంబర్కి.
Number help line number.
Help line number,
నేను చెప్పాను మళ్ళీ.
ఏం కదా, ఏం కదలే.
help line mobile number సంఘీలకు ఉపయోగపడే విధంగా 99 మొబైల్ నెంబర్ యొక్క మొబైల్ సెల్ నెంబర్ 990824291410.
29291410.
ఓకే.
నేను ఆంధ్ర నుంచి వచ్చాను. ఇక్కడ నాకు ఒక సెలూన్ ఏర్పాటు చేసుకోవడానికి నాకు సపోర్ట్ చేసినందుకు అన్ని విధాలుగా నాకు మొదట వెన్నంటి ఉన్నటువంటి యలమందల జగదీష్ గారు ఈరోజు నగర అధ్యక్షులుగా ఎన్నికవడం నాకు అభినందనీయంగా ఉంది. అదేవిధంగా వారు ప్రవేశపెట్టినటువంటి విధానాలు కానీ, వారు ఆచరిస్తున్నటువంటి విధానాలకు కానీ మా వంతు కృషిగా మేము తోడ్పడతాం. వాళ్ళు కూడా మాకు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో అవన్నీ కూడా చేస్తున్నారు. వాళ్ళకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you Jagadish అన్న.
ఇట్లే ఎంఎంఎన్ సెలూన్.
జై నాయి బ్రాహ్మణ, జై నాయి.
జై జై నాయి.